భారత మహిళలు కోనేరు హంపి, దివ్యా దేశ్ముఖ్ మధ్య ఫిడే మహిళల చెస్ ప్రపంచకప్ ఫైనల్ ఆసక్తికరంగా సాగుతోంది. శనివారం తొలి గేమ్ నలభై ఒక్క ఎత్తుల వద్ద డ్రాగా ముగిసింది. ఇద్దరికీ గెలిచే అవకాశాలు లభించినా పైచేయి సాధించలేకపోయారు. హంపి నల్లపావులతో ఆడింది. దివ్య తెల్లపావులతో ఆడింది. పదకొండవ ఎత్తు తర్వాత దివ్య బలమైన స్థితిలో కనిపించింది. కానీ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయింది. అయితే ఇరవై ఐదవ ఎత్తు వద్ద సమయం తక్కువగా ఉండటంతో దివ్య ఒత్తిడికి గురైంది. నేడు జరిగే రెండో గేమ్లో ఇరువురు తలపడనున్నారు. ఇవాళ హంపి తెల్లపావులతో ఆడనుండడం ఆమెకు సానుకూలాంశం. క్లాసికల్ ఫార్మాట్లో రెండో గేమ్ కూడా డ్రాగా ముగిస్తే సోమవారం టై బ్రేక్స్ ఆడతారు. ఫైనల్కు తేరిన హంపి, దివ్య ఇప్పటికే క్యాండిడేట్స్ టోర్నమెంట్కు అర్హత సాధించారు. మూడో స్థానంలో నిలిచిన క్రీడాకారిణికి కూడా ఆ టోర్నీలోకి ప్రవేశం లభిస్తుంది. మూడో స్థానం కోసం జరుగుతున్న పోరులో చైనా అమ్మాయిలు జోంగీతాన్, టాప్ సీడ్ లీటింగ్ జీ పాయింట్ పంచుకున్నారు.